తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు కరణేషు మంత్రి. రచించిన వారు చిలకలపూడి సత్యనారాయణ గారు. కథ విందాము. అది కాదురా, అమ్మాయి నచ్చిందని చెప్పి ఇప్పుడు నచ్చలేదని చెబితే ఎలారా? అమ్మాయి నచ్చిందని ఒకసారి, నచ్చలేదని ఒకసారి వాళ్లకు కబురు పెడితే ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో ఆలోచించరా. ఆడపిల్ల మనసు గురించి తెలుసున్న తల్లి కొడుకు కిషోర్ని అడిగింది. నేనేదో తాంబూలాలు పుచ్చుకున్న తర్వాత ఆ అమ్మాయి నచ్చలేదని చెప్పినట్టు బాధపడతారేమిటి? ఆ అమ్మాయిని చూసొచ్చి పది రోజులే అయ్యింది. ఇంకా వాళ్ళెవ్వరూ మన ఇంటికి రాలేదు. అందుకే చెప్తున్నాను, వాళ్ళు మన ఇంటికి రాకముందే అమ్మాయి నచ్చలేదని వాళ్లకు కబురు పంపించండి విసుగ్గా చెప్పాడు Kishore. Stop talking nonsense Kishore. అమ్మాయి నచ్చలేదని చెప్పటం మేము తప్పు అనటం లేదు. కానీ పెళ్లి చూపులకు వెళ్ళొచ్చిన వెంటనే నాకు అమ్మాయి నచ్చింది అని చెప్పావు. నేను వెంటనే ఆ విషయం వాళ్లకు కబురు చేశాను. ఇప్పుడు ఆ అమ్మాయి నచ్చలేదు అంటున్నావు. మా అబ్బాయికి మీ అమ్మాయి నచ్చలేదని ఇప్పుడు ఎలా వాళ్లకు కబురు పెట్టను? ఈ ఏడుపేదో ఆ రోజే ఏడ్చుంటే అప్పుడే ఆ విషయం వాళ్లకు చెప్పేవాణ్ణి. మనం ఇలా ఆర్గ్యుమెంట్స్ చేసుకునే పరిస్థితి వచ్చేది కాదు కిషోర్, మందలించాడు కిషోర్ తండ్రి. ఎంతసేపు వాళ్ల మనసులు బాధపడతాయని చూస్తారే తప్ప నా ఇష్టాన్ని గురించి ఆలోచించరా? ఒకసారి నచ్చిందని చెప్పినంత మాత్రాన ఆ మాట మీదే నిలబడాలా? ఇంకోటింకోటైతే పర్వాలేదు, ఇది నా సమస్య చెప్పాడు కిషోర్. సిల్లీగా మాట్లాడకు కిషోర్. నిన్ను మేమడిగేది ఒక్కటే. ఆ రోజు అమ్మాయి నచ్చిందని చెప్పావు, ఈ రోజు నచ్చలేదు అంటున్నావు. అదే ఎందుకు అని అడుగుతున్నాను కొడుకుని నిలదీశాడు తండ్రి. ఏమో నాకు తెలియదు, ఆ అమ్మాయి నాకు నచ్చలేదు అంతే. అది కాదు కిషోర్, తల్లి ఏదో చెప్పబోయింది. Don't convince me mummy అడ్డుపడ్డాడు కిషోర్. ఇది మంచి పద్ధతి కాదు కోపంగా అన్నాడు తండ్రి. సరే నాన్న, ఇష్టం లేని అమ్మాయితోనే కాపురం చెయ్యాలని మీరంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి కోపంగా చెప్పేసి వెళ్ళిపోయాడు కిషోర్. చేసేది లేక ఇక ఈ విషయం వదిలేయండి అంటూ ఒక ఉత్తరం ముక్క రాశాడు కిషోర్ తండ్రి. ఆఫీస్లో కిటికీ పక్కన కూర్చుని ఆఫీస్ పని చూసుకుంటున్న కిషోర్ ఆఫీస్ గేటు తెరుచుకునే శబ్దం వినబడేటప్పటికీ తల తిప్పి కిటికీలో నుంచి బయటికి చూశాడు. గేటు తెరుచుకుని ఎవరో అమ్మాయి లోపలికొస్తోంది. తదేకంగా ఆ అమ్మాయినే చూశాడు కిషోర్. గతుక్కుమన్నాడు. ఇదెందుకు నా ఆఫీస్కొస్తుంది? నన్ను చూడటానికేనా? ఎందుకు నన్ను చూడాలి? కిషోర్ బుర్ర అతని తినసాగింది. ఆ అమ్మాయిని చూడటానికే పది రోజుల క్రిందట కిషోర్ పెళ్లి చూపులకు వెళ్ళాడు. మొదట నచ్చిందని, తర్వాత నచ్చలేదని చెప్పాడు.
ఎందుకు వస్తున్నట్టో గాబరా పడ్డాడు కిషోర్. ఆ అమ్మాయి ఆఫీస్లోకి ప్రవేశించడంతో చూపులు మరల్చుకున్నాడు కిషోర్. అతనిలో గాబరా, భయం ఎక్కువయ్యాయి. ఆఫీస్ బాయ్ని పిలిచి మంచినీళ్లు తెమ్మన్నాడు. క్షణం తర్వాత ఆఫీస్ బాయ్ గ్లాస్తో మంచినీళ్లు తీసుకొచ్చి కిషోర్ టేబుల్ మీద పెట్టి, సార్, మిమ్మల్ని చూడ్డానికి ఎవరో వచ్చారట, రిసెప్షన్లో ఉన్నారట చెప్పి వెళ్ళిపోయాడు. గ్లాసుడు మంచినీళ్లను గబగబా ఒక్క గుక్కలో తాగేసి మొహానికి పట్టిన చెమటను కర్చీఫ్తో తుడుచుకుని రెండు నిమిషాలు ఆలోచించుకుని ధైర్యం పుంజుకున్నవాడిలా తల విదిలించి సీట్లో నుంచి పైకి లేచాడు. మెల్లగా నడుచుకుంటూ రిసెప్షన్లోకి అడుగుపెట్టాడు. హలో అన్నది ఆ అమ్మాయి. హలో అన్నాడు కిషోర్ తడబడుతూ తప్పనిసరిగా. మీతో కొంచెం మాట్లాడాలి చెప్పిందా అమ్మాయి. నాతో మాట్లాడాల్సింది ఏముంది అడిగాడు కిషోర్. లేదు, మీతోనే మాట్లాడాలి, మీ ఆఫీస్ క్యాంటీన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ ఆఫీస్ క్యాంటీన్ వైపు దారి తీసింది చొరవగా. ఆమె వెనకే నడిచాడు కిషోర్ అప్రయత్నంగా. ఇద్దరు క్యాంటీన్లోకి అడుగుపెట్టారు. అదిగో అక్కడ ఖాళీగా ఉంది, ఆ టేబుల్ దగ్గర కూర్చుందాం చెప్పి అటు నడిచింది ఆ అమ్మాయి. మౌనంగా ఆమెను అనుసరించాడు కిషోర్. ఇద్దరు కూర్చున్నారు. ఇప్పుడు చెప్పండి, నేను నచ్చలేదని చెప్పారట? సూటిగా అడిగింది ఆ అమ్మాయి. అవును, తల వంచుకుని సమాధానం చెప్పాడు కిషోర్. ఎందుకు నేను మీకు నచ్చలేదో, ఎందుకు నచ్చలేదో చెప్తారా? నిలదీసింది. కిషోర్కి కోపం వచ్చింది. అది చెప్పాల్సిన అవసరం నాకు లేదు చెప్పాడు కిషోర్. తెలుసుకోవాల్సిన అవసరం నాకుంది. I'm sorry, నేనేం చెప్పదలుచుకోలేదు, క్షమించండి. ఇలా మీ ఆఫీస్కొచ్చి మిమ్మల్ని నిలదీయటం నా ఉద్దేశం కాదు, అది తప్పు కూడా. కానీ మొదట నచ్చానని తర్వాత నచ్చలేదని చెప్పటం నా మనసుని కష్టపెట్టింది. అందుకే నేనెందుకు మీకు నచ్చలేదో అడిగి తెలుసుకుందామని వచ్చాను. పెళ్లి కాని ఆడపిల్ల ఇలా ఇల్లు దాటి బయటికొచ్చి పెళ్లి చూపులకొచ్చి చూసి వెళ్ళిన అతన్ని కలుసుకోవడం తప్పే, కానీ మనసుని చంపుకోలేం కదండి. అందుకే నేను మీకు ఎందుకు నచ్చలేదో చెప్తే తెలుసుకుని వెళ్ళిపోవాలని వచ్చాను. సమాధానం చెప్పకుండా కిషోర్ మౌనంగా కూర్చున్నాడు. నాకేం తక్కువ చెప్పండి? అందముంది, చదువుంది, ఉద్యోగం ఉంది, సంపాదన ఉంది, మీరడిగిన కట్నం కూడా ఇచ్చుకునే స్తోమత ఉంది. మళ్ళీ ఆ అమ్మాయే మాట్లాడింది. ఒక పక్క ఆ అమ్మాయి ధైర్యం, చొరవ కిషోర్కి నచ్చినా ఏవీ మాట్లాడలేకపోయాడు. చూడండి కిషోర్ గారు, మిమ్మల్ని బలవంతం చేయను. అమ్మాయి నచ్చిందనటం, నచ్చలేదు అనటం మగవారి ఇష్టానుసారం. ఆ స్వాతంత్రాన్ని నేను తప్పు అనటం లేదు. కానీ అమ్మాయి కూడా మీలాగే మానవజాతికి చెందినదని, మీకు మళ్ళీ అమ్మాయిలకు కూడా మనసుంటుందని మీరు, I mean మీ మగవాళ్ళు మర్చిపోతున్నారు. పెళ్లి చూపులకు రావటం, అమ్మాయిని చూడడం, నచ్చిందనో నచ్చలేదనో చెప్పటం, అఫ్కోర్స్ అది మన సాంప్రదాయం, పద్ధతి. దాన్ని కూడా నేను తప్పు పట్టడం లేదు. చూసిన రోజు నచ్చింది అనటం, తర్వాత నచ్చలేదు అనటం, ఇది నా మనోవేదనకు కారణం.
నన్ను చూసి వెళ్ళిన రోజే నేను నచ్చలేదని చెప్పుంటే నేనంతగా బాధపడేదాన్ని కాదు. ఇప్పటికీ నలుగురు చూసి వెళ్ళారు, మీరు ఐదోవారు అనుకునేదాన్ని. కానీ మీరు మొదట నచ్చానని తర్వాత నచ్చలేదని చెప్పటం నా భవిష్యత్తుని దెబ్బతీసింది. చెప్పటమాపి కిషోర్ మొహంలోకి చూసింది. అతను మొహం ప్రశ్నార్థకంగా పెట్టాడు. ఎస్, నా భవిష్యత్తుని దెబ్బతీసింది. ఎలా అని ఆలోచిస్తున్నారా? మీరు పెళ్లి చూపులకొచ్చి చూసి వెళ్ళిన రెండవ రోజు మాకు తెలుసున్న ఒక ఆవిడ నాకు సంబంధం తెచ్చింది. నా తల్లిదండ్రులు గర్వంగా ఆనందంగా మా అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది, మొన్న చూసి వెళ్లారు, అమ్మాయి నచ్చిందని కబురు కూడా వచ్చేసింది అని చెప్పారు. ఆవిడ వెళ్ళిపోయింది. నిన్న మీ నాన్నగారు రాసిన కార్డు అందింది. మొదట ఆశ్చర్యపోయినా నా తల్లిదండ్రులు తేరుకుని తమ బాధను అణుచుకుని తమ కర్తవ్యాన్ని గుర్తుకు తెచ్చుకుని ఆ మాకు తెలుసున్న ఆవిడ దగ్గరికి వెళ్లారు. ఆవిడ తెచ్చిన సంబంధం గురించి తెలుసుకోవటానికి. పెళ్లి సంబంధం కుదిరిందన్నారుగా అని అడిగిన ఆవిడకు తెలియక నిజం చెప్పారు. అంతే, నాలో ఏదో లోపం ఉండబట్టే నచ్చిందని కబురు చేసిన వాళ్ళు నచ్చలేదని కబురు చేశారని అందరూ అనుకోసాగారు. ఈ అవమానాన్ని తీర్చుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికొచ్చాను. క్షమించండి, నేనొస్తాను అంటూ బయటికి నడిచింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చర్యకు ఆశ్చర్యపోయిన కిషోర్ క్షణం పాటు దిమ్మెరపోయినా మరో క్షణంలో తేరుకున్నాడు. హలో అని పిలిచాడు. ఆ అమ్మాయి ఆగింది, వెనక్కి తిరిగింది. కిషోర్ ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళాడు. అలా ఆ చెట్టు కింద నిలబడి మాట్లాడుకుందాం అని చెప్పి చెట్టు దగ్గరకు నడిచాడు. ఆ అమ్మాయి కిషోర్ వెనకే నడిచి ఆ చెట్టు దగ్గరికి చేరుతుంది. చూడండి మిస్ అంటున్న కిషోర్తో కల్పన తన పేరు గుర్తు చేసింది. ఆ అమ్మాయి, చూడండి మిస్ కల్పన, మీ ధైర్యాన్ని చొరవని నేను మెచ్చుకుంటున్నాను. అంత మాత్రాన మీరు నాకు నచ్చారని అర్థం కాదు. మగవారికి మనసే లేదని చెప్పారు. అలా మగవారి గురించి మీరు వేసుకున్న అంచనా తప్పు. చాలామంది మగవారి మనసు బాధపడటానికి కారణం మీ ఆడవాళ్లే. మొన్నటికి మొన్న నా ఫ్రెండ్ ఒకడు మోసపోయాడు. అతన్ని ప్రేమించానని చెప్పిన ఆ అమ్మాయి ఇంకొకడిని పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చేస్తోంది. నా ఫ్రెండ్ పెళ్లి చేసుకోనని చెప్తున్నాడు చెప్పాడు కిషోర్. నేను అడిగే ప్రశ్నకి మీరిచ్చే సమాధానానికి సంబంధం లేదు అనుకుంటున్నాను అన్నది కల్పన. ఉంది, అందుకనే చెప్పాను. మీతో చెప్పకూడదనే అనుకున్నాను. కానీ మీరు ధైర్యంగా నన్ను అడగడంతో చెప్తున్నాను. మీలో ఏదీ తక్కువ లేదు. అందం, చదువు, ధైర్యం అన్నీ ఉన్నాయి. మొదటి చూపులోనే మీరు నాకు నచ్చారు. అందుకే వెంటనే మీరు నాకు నచ్చారని మా నాన్నకు చెప్పాను. మిమ్మల్ని చేసుకుంటున్నానని నా స్నేహితులతో చెప్పాను. నా స్నేహితులు నన్ను పార్టీ అడిగారు. జీతం తీసుకున్న తర్వాత ఇస్తానని చెప్పాను. జీతం తీసుకున్నాను. వాళ్ళందరినీ హోటల్కి తీసుకెళ్ళి స్వీటు హాటుతో పార్టీ ఇచ్చి వాళ్ళని పెళ్లి పుస్తకం సినిమాకు తీసుకువెళ్ళాను. అక్కడ మిమ్మల్ని చూశాను. ఒంటరిగా కాదు, ఇంకొక మగవాడితో. ఎవరై ఉంటారా అని ఆలోచించాను. మీరిద్దరూ నవ్వుకుంటూ ఒకరికొకరు రాసుకుంటూ మాట్లాడుకోవడం చూసిన నాకు మీ ఇద్దరూ ఎవరై ఉంటారనే సందేహం తీరిపోయింది. పెళ్లి చూపుల తర్వాత కూడా ప్రేమించిన వాడితో తిరగటం, సినిమాలకు రావటం భగవంతుడు నాకు అవమానం జరగకుండా చూశాడు. నిన్ను చూసిన వెంటనే మా ఫ్రెండ్స్కి పరిచయం చేద్దామనుకున్నాను. పరిచయం చేసుంటే my God చెప్పడం ఆపాడు కిషోర్. కల్పన తల వంచుకుని మౌనంగా నిలబడింది. చూడండి కల్పన గారు, మీరు బలవంతం చేశారు కాబట్టి మీరు మొదట్లో నాకు నచ్చడానికి, తరువాత నచ్చకపోవడానికి కారణం చెప్పాను. లేకపోతే చెప్పేవాణ్ణి కాదు. I'm sorry, మిమ్మల్ని నొప్పించటం నా ఉద్దేశం కాదు. కిషోర్ చెప్తూ ఉంటే కల్పన కిలకిలా నవ్వింది. ఆమె నవ్వు ఆపుకోటానికి రెండు క్షణాలు పట్టింది. అనుమానం ఆడవాళ్ల లక్షణం అంటారు. కాదు, మగవారికి కూడా అనుమానం ఒక లక్షణం అనడానికి నిదర్శనమిచ్చారు మీరు. అనుమానం రావటంలో తప్పులేదు, కానీ అది తీర్చుకోకపోవడమే తప్పు. ఆ రోజు మీరు సినిమా హాల్లో నాతో పాటు చూసింది మా అన్నయ్యని. అతను మా పెద్దమ్మ కొడుకు, బొంబాయిలో ఉంటాడు. చిన్నప్పుడు మేమంతా కలిసి ఉండేవాళ్ళం. ఉద్యోగరీత్యా అతనిప్పుడు బొంబాయిలో ఉంటున్నాడు. అక్కా చెల్లెళ్ళు లేని అతనికి నేనంటే ప్రాణం. అనుకోకుండా ఆఫీస్ పని మీద హైదరాబాద్ వచ్చాడు. పెళ్లి కొడుకుని నేను నచ్చానని చెప్పాను. మిమ్మల్ని చూడాలి అనుకున్నాడు. కానీ ఆ రోజే తిరిగి బొంబాయి వెళ్లాలన్న ప్రోగ్రాం అతన్ని మిమ్మల్ని కలవనీయలేదు. పెళ్లి కొడుక్కి నచ్చినందుకు పార్టీ ఇమ్మన్నాడు. సినిమాకు బయలుదేరాం చెప్పేసి వెనక్కి తిరిగింది కల్పన. తనని తాను తిట్టుకున్నాడు కిషోర్. హలో అని పిలిచాడు. కల్పన ఆగింది. సారీ, వెరీ వెరీ సారీ, క్షమించండి చెప్పాడు కిషోర్. కల్పన నవ్వింది. టీ తాగుదాం రండి ఆహ్వానించాడు కిషోర్. ఒక కండిషన్ అన్నది కల్పన. చెప్పండి అన్నాడు కిషోర్. ఇంకెప్పుడు మీకు అనుమానం వచ్చినా నన్ను అడిగి తీర్చుకోవాలి. ఓకే ఓకే, ఈసారికి క్షమించండి. కథ సుఖాంతమైనప్పుడు ఎవరూ ఎవర్నీ క్షమించవలసి ఉండదు. కార్యేషు దాసి కరణేషు మంత్రి అన్న శ్లోకం అవసరమైన సమయాలలో భర్తకు తగు సలహాలిచ్చి జీవిత నౌకను సాఫీగా గమ్యం వైపు పయనించేందుకు సహకరించడం ధర్మపత్ని లక్షణాలలో ఒకటే, ముఖ్యమైనది కూడాను. అదే నేను నెరవేర్చింది. కాకపోతే కాబోయే కులపత్నిగా ముందే నిర్వహించాను అంతే. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.